వంశీచంద్ రెడ్డి గారికి చెప్పడం ఏమనగా, ఒక మహిళను మా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణక్క గారి గురించి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని మాట్లాడుతున్నారు. నీ ఒట్లు ఎట్లా ఉంది ఫస్ట్? ఒక మహిళను కించపరచడం బంద్ చేయండి ఫస్ట్. మీ రాహుల్ గాంధీ గారేమో శక్తినే తీసేయాలంటారు, మీరేమో మహిళలకు రెస్పెక్ట్ ఇవ్వరు. కాంగ్రెస్ వాళ్ళు ఫస్ట్ మహిళలకు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆమెను కాదు ఊరూర్లో రానివ్వకుండా మిమ్మల్ని రానివ్వరు. ఫస్ట్ మహిళలు మిమ్మల్ని తరిమి కొట్టే రోజు వస్తుంది. మీరు అసలు కరోనా సమయంలో ఎక్కడికి పోయారండి? లాస్ట్ టైం మీరు ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేశారు కదా, మరి ఓడిపోయిన తర్వాత మీరు కూడా ఒక అభ్యర్థి కదా, మీరు కూడా కరోనా టైంలో ఎక్కడికి పోయారు? మీ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు? కరోనా సమయంలో మా స్టేట్ కాల్ ఇస్తే బీజేపీ వాళ్ళము మేము ప్రతి ఒక్కరం గల్లీ గల్లీలో ఉన్నాము, కూరగాయలు పంచడము, పాలు పంచడము, ప్రతి ఒక్కటి సోషల్ సర్వీస్లో ఉన్నాము. మీరు ఎక్కడ పోయారు? మీ నియోజకవర్గానికి మీరు ఏం చేశారు? నోరు తెరిస్తే పార్టీ మారినామని అంటున్నారు కదా, మీ పక్కన ఉన్న ఎమ్మెల్యే గారు ఏ పార్టీకి వెళ్ళి వచ్చారు అంటే మరి మీ పార్టీలో క్యాండిడేట్స్ లేకున్నారా? పక్కన ఉన్న మొన్ననే జడ్పీ చైర్పర్సన్ గారు వాళ్ళే పార్టీకి వెళ్ళి వచ్చారు. ప్రతి ఒక్కరు రాజకీయంలో పార్టీలు మారడం సహజము. మీ ముఖ్యమంత్రి గారు ఏ పార్టీ నుంచి వచ్చారు? మీకు ఆ సోయి లేకుండా మాట్లాడుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చారండి వాళ్ళందరూ? ప్రతి ఒక్కరు మొన్న కడియం కావ్య గారికి టికెట్ ఇచ్చారు, ఆమె ఏ పార్టీకి వెళ్ళి వచ్చింది? మీ పార్టీలో ఉండి మీ పార్టీలోకి వస్తే ఏం కాదు, మీ పార్టీల నుంచి పోతే మాత్రం తప్పవుతుందా? ఆమె ఒక పెద్ద మనిషి, ఒక అక్కలాగా అమ్మలాగా మనిషిని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి లేడీస్కి. మీరు అభివృద్ధి ఏం చేస్తున్నారని అక్క ఏం అడుగుతుంది? 6 పథకాల గురించి అడుగుతుంది. ఒక ఫ్రీ బస్సు తప్ప ఏదైనా మీరు అమలు చేశారండి? ఎక్కడికి రావాలో చెప్పండి, ఎక్కడికి రావాలో చెప్పండి, అమలు చేస్తారో ఏం చేస్తున్నారో చూపిస్తాము. మీరు ఎక్కడ అమలు చేస్తున్నారు? ఏ విలేజ్కి రావాలో చెప్పండి. మీరు అన్ని పథకాలు అమలు చేస్తున్నారా? 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నారా? ఎక్కడ ఇస్తున్నారండి? ఒక ఫ్రీ బస్ ఇస్తున్నారు. లేడీస్ రోడ్డు మీద చేయి పెడితే కూడా ఆపట్లేదు. ఏ ఊరికి సరిగ్గా బస్సులు ఉన్నాయి అది కనుక్కున్నారండి ఫస్ట్? మీ కల్వకుర్తికి వెళ్దాం పదండి, ఎన్ని బస్సులు వస్తున్నాయి, ఏం పథకాలు అమలైనవి, 2500 వస్తున్నాయా నెలకి మరి మహిళకి కనుక్కోండి. ఉన్న మాటలు చెప్తుంది కదా, లేనివేం చెప్పట్లేదు కదా. అనవసరంగా మీరు మీ ప్రచారం చేసుకోండి, కానీ ప్రతిపక్షాల మీద పక్కల మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే మీరేదో అయిపోయి అవుతారని మీరు అనుకుంటున్నారు. పార్టీ మారడం అనేది ప్రతి ఒక్కటి పక్కన పెట్టేసేయండి. అక్క లాస్ట్ టైం కూడా బీజేపీ క్యాండిడేట్, ఇప్పుడు కూడా బీజేపీ క్యాండిడేటే. ఆమె ఓడినా గెలిచిన ప్రజల మధ్యలో ఉంటుంది. మహబూబ్ నగర్ లో పద్మావతి కాలనీలో ఉంటుంది. ప్రతి ఒక్క మనిషి వచ్చి కలిసిపోతున్నారు. మిమ్మల్ని ఎక్కడ కలవాలండి? ఒక వార్డులో కాంగ్రెస్ కార్యకర్తకు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరు, ఒక ఎమ్మెల్యే లిఫ్ట్ చేయరు, ఎంపీ. మీరు ఎక్కడ ఫోన్ లిఫ్ట్ చేసి వీళ్ళకు అందరు సేవలు చేస్తారని ఎలా గుర్తుపెట్టుకుంటారు ప్రజలు? ఎక్కడికి వచ్చి చెప్తారు సమస్యలు?
ఫస్ట్ దాని మీద దృష్టి పెట్టండి. మీ కార్యకర్తలే పక్కకెళ్ళి మాట్లాడుకుంటున్నారు, మీరు ఫోన్ ఎత్తారు సరిగ్గా. ఫస్ట్ అది నేర్చుకోండి, అంతే తప్ప మా అరుణక్క గారి గురించి ప్రతిసారి కామెంట్ చేసి మీరు ఏదో ఫోకస్ అవుతారు అనుకుంటే తప్పు. మహిళలని ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. ఫస్ట్ రెస్పెక్ట్ ఇచ్చిన తర్వాత మాట్లాడండి. ఏదో ఫంక్షన్కి వెళ్తే అది కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారని చెప్పేసి అది ఎడిటింగ్ ఫొటోస్ చేసి అన్ని చిన్న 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 దాన్ని ఇష్యూస్ చేయడము అది కరెక్ట్ కాదు. ఒక అమ్మ పాత్ర అక్క పాత్రలో ఉంటే లేడీస్కి కాళ్ళు మీద కాలు వేసుకొని కూర్చుంటే తప్పేముందండి? మహిళా సాధికారత ఉంది, కాలు నొప్పి ఉంటే వేసుకోవచ్చు, దాంట్లో తప్పు ఎందుకు తీయాలి? ప్రతిదీ ఎడిటింగ్ పోస్టులు చేసి పెట్టడము, మీరు ఏం చేస్తున్నారో మీరు ఏం చేయబోతున్నారో దాని మీద ఫోకస్ పెట్టండి, అంతేగాని చిల్లర కామెంట్స్ చేయకండి. ఇంకా అభివృద్ధి గురించి చెప్పాలి, ఆరు పథకాలు ఎప్పుడు అమలైతేమని చెప్పాలి, దాని గురించి ఫోకస్ చేయాలి. కానీ మీరేం చేస్తున్నారు? అరుణక్క గారి మీద కామెంట్స్ చేస్తున్నారు. ఇంకా జడ్చర్ల నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఇట్లా గోడ గడియారాలు పంపిస్తున్నారు అంటే మీరు కరెక్ట్ చేస్తున్నారా? మీరు ఇలా ఫోటో పెట్టి ఉన్న గోడ గడియారాలు పంపిస్తున్నారు, మీరేం చేస్తున్నారు? వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే తీర్చండి. మరి ఇన్ని రోజులు ఎక్కడ పోయారండి? జాతీయ హోదా కల్పించలేదని అంటున్నారు. మీరు అడగొచ్చు కదా, మరి అప్పుడు మీరు ఎందుకు అడగలేదు? మీరు మీ ముఖ్యమంత్రి గారు కూడా ఒక పదవిలో ఉన్నారు కదా, అప్పుడు అడగొచ్చు కదా. ఎప్పుడు లేని ప్రేమ ఇప్పుడు ఎందుకు వచ్చిందండి? అరుణక్క గారు ఓడినా గెలిచినా ప్రజల మధ్యలో ఉన్నారు, ప్రజల మనిషి, ప్రజల నుంచి వచ్చిన మనిషి. ఒక లేడీ ముందుకు వచ్చి ధైర్యంగా రాజకీయాల్లో ఉండడం అనేది గొప్ప. ఎమ్మెల్యే టికెట్ ఇస్తే, ఎంపీ టికెట్ ఇస్తే ఓన్లీ పార్టీని చూసి కానీ క్యాండిడేట్ తిరిగేదాన్ని బట్టి, క్యాండిడేట్ని బట్టి కూడా ఓట్లేస్తారు. అంతేగాని ఏదో మీ కాంగ్రెస్ ప్రభుత్వం టికెట్ ఇచ్చి డైరెక్ట్ గా ఎంపీని చేసినట్టు, మినిస్టర్ని చేసినట్టు ప్రతిదీ గొప్పలు చెప్పుకోకండి. ఫస్ట్ పార్టీ మారండి, పార్టీ మారండి బంద్ చేసేయండి. మీ దాంట్లో ఉన్నోళ్ళు పక్కన ఉన్నోళ్ళు ఏ పార్టీలోకి వెళ్ళి చూసుకున్న తర్వాత మాట్లాడండి. అనవసరంగా లేడీస్ గురించి కామెంట్స్ చేయకండి, దయచేసి చెప్తున్నాను. గారి నాయకత్వంలో 400 సీట్లు గెలవబోతున్నాము. దాంట్లో మా మహబూబ్ నగర్ సీటు మహిళా అభ్యర్థి డికే అరుణమ్మక్క గారిని మహిళలు బ్రహ్మరథం పడుతున్నారు. ఆ 400 సీట్లలో మా సీటు ఉంటుంది. అక్క గెలవబోతున్నారు. అనవసరంగా పిచ్చి కామెంట్స్ చేయడం బంద్ చేసుకోండి.